Legendary hero Padma Vibhushan megastar Chiranjeevi హీరోగా ఇప్పుడు చేస్తున్న మాస్ విజువల్ ట్వీట్ చిత్రం VISHWAMBHARA. మరి యంగ్ అండ్ టాలెంటెడ్ దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తున్న ఈ చిత్రం కోసం మెగాస్టార్ సాలిడ్ వర్కౌట్ కూడా చేస్తుండగా, ఈ కసరత్తుల అనంతరం సినిమా కోసం సిద్ధమైనట్లుగా తెలియజేసి మెగా ఫ్యాన్స్లో ఫుల్ జోష్ని నింపారు. ఇక ఈ చిత్రంపై అయితే ఇప్పుడు ఇంట్రెస్టింగ్ అప్డేట్ తెలుస్తుంది. ఈ చిత్రం కోసం వేసిన ఓ స్పెషల్ అండ్ భారీ సెట్లో అయితే మెగాస్టార్ అడుగు పెట్టడంతో ఇప్పుడు సినిమా సరికొత్త షెడ్యూల్ని మేకర్స్ స్టార్ట్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమా కోసం చాలానే భారీ సెట్టింగ్స్ మేకర్స్ వేస్తున్నారంట. వీటన్నిటితో కలిపి గ్రాఫిక్స్ అవుట్పుట్తో ఈ చిత్రాన్ని మెగాస్టార్ కెరీర్లోనే ఒక స్పెషల్ చిత్రంగా నిలపాలని నిర్మాణ సంస్థ యువి క్రియేషన్స్ మరియు దర్శకుడు కష్టపడుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.